ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ సమస్యలు పరిష్కరించాలని కర్నూలులో సిబ్బంది నిరసన దీక్ష. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ నాయకులు డిమాండ్ చేశారు. పదిహేను సంవత్సరాలు దాటిన కార్మికులను రెగ్యులర్ చేయాలన్నారు. హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని వారు కోరారు. విధి నిర్వహణలో చనిపోయిన కార్మికుల కుటుంబాలకు ప్రభుత్వం తగిన న్యాయం చేయాలన్నారు. తమ సమస్యలపై ప్రభుత్వం స్పందించకుంటే విధులు బహిష్కరిస్తామని హెచ్చరించారు.
ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం వెంటనే, ఇంజనీరింగ్ కార్మికుల న్యాయమైన డిమాండ్లను వెంటనే, ఇంజనీరింగ్ కార్మికుల న్యాయమైన డిమాండ్లను వెంటనే, పదహైదు సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసుకున్న కార్మికులను వెంటనే, పదహైదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న కార్మికులను వెంటనే, పదహైదు సంవత్సరాల సర్వీస్, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం వెంటనే, ఇంజనీరింగ్ కార్మికుల న్యాయమైన డిమాండ్లను వెంటనే, ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత, సమాన పనికి సమాన. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులంతా మే ఏడున ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్ పిలుపు మేరకు మే ఏడు నుంచి సమ్మె బాటలో పట్టాము. కార్మికులందరూ కూడా గత ముప్పై ఏళ్ల నుంచి ప్రజలందరికీ కూడా మంచినీటిని మరియు వీధి దీపాలను, అదేవిధంగా పార్కు కార్మికులు, వర్క్ ఇన్స్పెక్టర్లు, ట్యాప్ ఇన్స్పెక్టర్లు, ఫిల్టర్ బెడ్ ఆపరేటర్లు, ఈ విధంగా అనేక రకాలైనటువంటి ప్రజలందరికీ కూడా సేవలు అందిస్తున్నప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము దాదాపుగా ముప్పై ఏళ్ళ నుంచి పనిచేస్తున్నటువంటి కార్మికులను ప్రజెంట్ శాలరీ వచ్చేసి పదమూడు వేల ఎనభై ఏడు రూపాయలుగా ఇస్తున్నారు. ఈ చాలీ చాలని వేతనాలతో కార్మికులందరూ కూడా ఇంటి బాడీలు కట్టలేక కనీస అవసరాలను తీర్చుకోలేనటువంటి పరిస్థితులలో జీవనం చేస్తున్నారు. కావున ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికులందరూ కూడా మా న్యాయమైన డిమాండ్లను నెరవేర్చే వరకు ప్రభుత్వము ఎన్నోసార్లు కూడా ప్రభుత్వానికి అనేక సార్లు వినతి పత్రాల రూపంలో ఇచ్చి ఉన్నాము. కానీ ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తూ మా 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 సమస్యలను నెరవేర్చడం లేదు. కావున మున్సిపల్ కార్మికులందరికీ న్యాయం చేసేంత వరకు పోరాడతామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. నా పేరు వెంకటేశ్వర్లు, కర్నూలు నగర అధ్యక్షుడు.